ఎలిగేషన్స్ చేయాలంటే ముందుంటాం కదా. మనకి పద్మశ్రీలు ఎలా వచ్చాయో అందరికీ తెలుసు. ఈ క్వీన్ కంగనా రనౌత్ గురించి నేను మాట్లాడుతుంది. ఆమె హిమాచల్ ప్రదేశ్లోని ఆమె ఇంటికి లక్ష రూపాయల కరెంటు బిల్లు వచ్చింది. ఈ తోడేళ్ల జాతి నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి అంటూ నిన్న గళమెత్తారు. అసలు ఎవరు ఉండని ఇంట్లో లక్ష రూపాయల బిల్లు ఎలా వచ్చింది అనేది ఆమె ప్రశ్న. మేడం, ఇప్పుడు ఒక విషయం అర్థం చేసుకోవాలి, మీకు తెలుసు, ఎవరో ఉండకపోయినా లైట్లు మెయింటెనెన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీ ఇల్లు మా ఇల్లు లాగా ఒక రెండు పడకల ఇల్లు మూడు పడక గదులు ఇల్లు అయితే అయ్యి ఉండదు కదా. మరి అలాంటప్పుడు రాకుండా ఎలా ఉంటుంది? జస్ట్ దానికి హిమాచల్ స్టేట్ ఎలక్ట్రిసిటీ బోర్డు ఒక వివరణ ఇచ్చింది. మీరు నేను అనుకోండి ఆ బిల్లు కట్టాల్సిందే అని చెప్పి కోర్టులకు ఎక్కినా ఎక్కుతారు. కానీ వీళ్ళు సెలబ్రిటీలు కదా, ఏమన్నా నోరు చేసుకుంటారు కదా. బిల్లు ఇచ్చింది ఏమనంటే అంతా అబద్ధం, ఆమెకు వచ్చింది యాభై ఐదు వేల రూపాయల బిల్లే. పైగా ఆమె జనవరిలో కట్టాల్సిన బిల్లు, ఫిబ్రవరిలో కట్టాల్సిన బిల్లు, ఈ బిల్లు అంతా కట్టకపోయేసరికి పెనాల్టీ రూపంలో అంత వచ్చింది అని క్లియర్గా స్పష్టత ఇచ్చారనమాట. మరి ఇప్పుడు ఏమని మాట్లాడతారు? ఇప్పుడు కూడా తోడేళ్ళేనా? అంటే ఒకవేళ మీరు పద్మశ్రీ పొందారు కాబట్టి మీ ఇంటికి కరెంటు ఉన్నా కూడా బిల్లు రాకూడదని ఏమన్నా కోరుకుంటారా? ఒక పార్టీకి మద్దతుగా ఉండటం తప్పేమీ కాదు, కానీ ఏం జరిగినా పలానా పార్టీలో నేను ఉండటం వల్ల జరిగింది అన్నట్టు గగ్గోలు ఎట్టకూడదు కదా. అయినా పది లక్షల రూపాయల కరెంటు బిల్లు మీకు ఒక లెక్క. మా బోటి వాళ్ళకి ఐదు వేలు పదివేలు అంటేనే చాలా ఎక్కువ వచ్చింది. మర్చిపోయాం, మనకి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు కరెంటు బిల్లులు మినిమం ఐదు వేలు వస్తూ ఉన్నాయి చిన్న చిన్న ఇళ్ళకి. అలాంటిది మీ ఇంటికి ఒక లక్ష రూపాయలు రావడం ఏంది? ఇంకా మా ఆంధ్రప్రదేశ్ తాలూకు టారిఫ్ని మీకు గనకేస్తే ఎన్ని లక్షలు అవుద్దో ఆలోచించుకోండి. అలానే మీరు ఉండనంత మాత్రాన ఆ సి ఆ ఇంటిని అలా పాడుబడిన ఇంటిలాగైతే ఉంచరు, ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేస్తూనే ఉంటారు, కరెంటు మీటర్ తిరుగుతూనే ఉంటుంది. పైగా గవర్నమెంట్ మీకు సబ్సిడీ కూడా ఇచ్చిందట మార్చి నెలలో. దానికి వివరణ ఇవ్వండి, ఊరక నోరేసుకొని పడిపోవటం లేదు. మీ నటనా రంగంలోనే మీ నటనని చూపించండి, రాజకీయ రంగంలో మీ నటన ఫెయిల్. గతంలో కూడా చాలాసార్లు చెప్పాం, రైతుల గురించి మాట్లాడి చెంపదెబ్బ తిన్నారు కదా ఎయిర్పోర్ట్లో, గుర్తు తెచ్చుకోండి. బాయ్.